Ready, start.
ఒక రో గ్యాప్ ఇస్తే అందరికీ వస్తాయా?
స్టార్ట్.
ఏంది మీరు?
స్టార్ట్. నా రెడీనా?
ఎవరో పైకి పెట్టరు అదన్నా.
రెడీనా?
ఓకే, రెడీ సార్.
నిన్న రాయచోటి పట్టణంలో జరిగిన
బాగా పెట్టు, దించండి కొంచెం కిందికి.
నిన్న రాయచోటి పట్టణంలో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఆ సంఘటన, అలాంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా
బాబు 6 TV.
ఇరు వర్గాలను పిలిపించడం జరిగింది. ఈరోజు మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆధ్వర్యంలో మరియు ముఖ్యమైన ముస్లింలు కానీ హిందువులు కానీ మత పెద్దలు ఇక్కడ పిలిచి ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా వాళ్ళకు ఎలా యూత్ అనే వాళ్ళు చెడు మార్గంలో పోకుండా మంచి మార్గంలో పయనించే విధంగా నిర్దేశించడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఎప్పుడు పునరావృతం కాకూడదు రాయచోటి పట్టణంలో. ఇలాంటి సంఘటనలు కొందరు ఆజ్యం పోస్తున్నారు. అలాంటి వాళ్ళకి చోటు ఇవ్వకుండా పెద్దలందరూ కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటారు. దాంతోపాటు ముఖ్యంగా ఇలాంటి ప్రతి సంవత్సరంలో హిందువులకు కానీ ముస్లింలకు కానీ ఎన్నో పర్వదినాన ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అలాంటి అరికట్టాలంటే దీనికి ఒక కమిటీ లాంటిది రాబోయే రోజుల్లో 10-15 రోజుల్లో రెండు వర్గాలను కూర్చొనిపెట్టి, ఆమోగ్యమైన మనుషులు అందరినీ రెండు పక్కల కూర్చొనిపెట్టి ఒక కమిటీని ఫామ్ చేసి ఎక్కడెక్కడ ఏమి చేయాలి, ఏ ఏ రోజు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఎలా ముందుకు వెళ్ళాలనేది కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరియు మంత్రి గారి చొరవతో రాబోయే రోజుల్లో కట్టుదిట్టంగా చేస్తారని మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు చెప్పారు. అలానే నిన్న జరిగిన సంఘటనకు చింతిస్తూ మరియు రాయచోటి పట్టణంలో శాంతి భద్రతలు కాపాడిన పోలీసు డిపార్ట్మెంట్కు మరియు మీడియా వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.